ఆరోగ్య ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ప్రాణాయామం అనేది ఎలా చేయాలనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రాణాయామం అనేది మనం రెగ్యులర్గా ప్రతిరోజు మనం చేసినట్లయితే ఈ ప్రతి ఒక్కరికి విపరీతమైన ఆవేశం, నడిచినా ఎవరితోనైనా మాట్లాడినా కనీసం డాబా మెట్లు కూడా ఎక్కలేని పరిస్థితి ఈ రోజుల్లో. మనం ఈ ప్రాణాయామం అనేది రెగ్యులర్గా ప్రతిరోజు మనం ఖాళీ కడుపుతో చేసినట్లయితే మనకి శ్వాసలు అనేవి ఆటోమేటిక్గా తగ్గుతాయి. ఈ ప్రాణాయామ ప్రాణాయామ అనేది ఎలాగా చేయాలో మీకు చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ ప్రాణాయామం అనేది అనులోమ విలోమ ప్రాణాయామం అని కొంతమంది అంటారు, నాడీ శుద్ధి ప్రాణాయామం అని కొంతమంది అంటారు. ఈ నాడీ శుద్ధి ప్రాణాయామం అని అనొచ్చు, కొన్ని చోట్ల నాడీ శుద్ధి ప్రాణాయామం అంటారు, కొన్ని చోట్ల అనులోమ విలోమ ప్రాణాయామం అంటారు. ఈ నాడీ శుద్ధి ప్రాణాయామం అనేది ఎలా చేయాలంటే, ఇప్పుడు మనం శ్వాసలు తగ్గించుకోవటానికి ఈ నాడీ శుద్ధి ప్రాణాయామం అనేది ఎలా చేయాలో చూ చూపిస్తాను చూడండి. మనం ఎడం చేతితోటి చిన్న ముద్ర అనేది వేసి, చిన్న ముద్ర అంటే ఇలా బొటన వేలు చూపు వేలు కలిపి ఇలా కింద కాళ్ళ మీద పెట్టుకొని మనం ఈ చూపుడు వేలు మై వేలు ఇలా నుదుటి మీద పెట్టుకోవాలి. నుదుటి మీద పెట్టుకొని ఈ కుడి బొటన వేలుతోటి కుడి నాభి మూసి దీర్ఘంగా ఎడమ ఎడమ నాభితోటి శ్వాస తీసుకోవాలి. చూడండి, తీసుకొని అప్పుడు ఏం చేయాలంటే ఉంగరపు వేలుతోటి ఈ ఎడమ నాభిని మూసేసి కుడి నాభి ఓపెన్ చేసి ఈ కుడి నాభి నుంచి గాలి పూర్తిగా వదలాలి. మళ్ళీ అదే కుడి నాభి నుంచి గాలి తీసుకోవాలి. కుడి నాభిని మూసేయాలి. మూసేసి ఎడమ నాభి ఓపెన్ చేయాలి. ఎడమ నాభితోటి శ్వాస పూర్తిగా వదలాలి. మళ్ళీ ఎడమ నాభితోటి పూర్తిగా గాలి తీసుకోవాలి. మళ్ళీ ఎడమ నాభి క్లోజ్ చేసేసి కుడి నాభి ఓపెన్ చేసి కుడి నాభి నుంచి గాలి పూర్తిగా వదలాలి. అలాగే ఇది ఆల్టర్నేటివ్ ప్రాణాయామం అంటారు. దీన్ని ఎలా చేయాలి? ఇలాగే కుడి నుంచి తీసుకుంటూ ఎడమ నుంచి పూర్తిగా వదిలేయటం, అలాగే ఎడమ నుంచి పూర్తిగా తీసుకుంటూ కుడి నుంచి వదిలేయటం, అలాగే కుడి నుంచి తీసుకుంటూ ఎడమ నుంచి వదిలేయటం, ఎడమ నుంచి తీసుకుంటూ కుడి నుంచి వదిలేయటం. ఇలా ప్రతిరోజు మనం రెగ్యులర్గా ప్రాణాయామం అనేది చేసినట్లయితే విపరీతమైన ఆవేశానికి గురైన ప్రతి ఒక్కరు కూడా ఈ శ్వాసలు అనేవి తగ్గుతాయి. మాట్లాడేటప్పుడు, నడిచేటప్పుడు, మెట్లు ఎక్కేటప్పుడు ఆవేశం అనేది సాధ్యమైనంత వరకు తగ్గుద్ది. మనకి చక్కగా నేల మీద కూర్చొని ఖాళీ కడుపుతోటి ఈ ప్రాణాయామం అనేది చేసినట్లయితే మీకు శ్వాసలు చక్కగా తగ్గుతాయని మీకు చెప్పొచ్చు యోగా ద్వారాగా. అయితే మోకాళ్ళు వంగలే వంగనోళ్ళు కుర్చీలో కూర్చొని చేసుకోవచ్చు. దేనికైనా నడుము నిటారుగా ఉండాలి. కుర్చీలో కూర్చొని చేసుకోవచ్చు, నేల మీద కూర్చొని చేసుకోవచ్చు. ఈ ఈ రెండు రకాలుగా కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు ఊబకాయం ఉన్నవాళ్ళు కానీ సన్నంగా ఉన్నవాళ్ళు కానీ ప్రతిరోజు మనం చేసుకున్నట్లయితే శ్వాసలు క్రమేపీ తగ్గి మనకి ఆవేశం అనేది తగ్గుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ our channel.